విశాఖలో CII భాగస్వామ్య సదస్సు ఈ నెల 14, 15 ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధం చేసింది. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఏర్పాట్లు పరిశీలించేందుకు ముఖ్యమంత్రి సెక్రటరీ కార్తికేయ మిశ్రా, కలెక్టర్ హరేంద్ర ప్రసాద్లతో పాటు 12 మంది ఐఏఎస్ల బృందాలు విచ్చేశారు. భాగస్వామ్య సదస్సును విశ్లేషిస్తూ మరింత సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ శ్రీధర్ అందిస్తారు.
భారత భాగస్వామ్య సదస్సు CII ఆధ్వర్యంలో విశాఖలోని సెమినార్ నిర్వహిస్తున్నారు. 2 రోజుల సెమినార్కి 3000 మంది ఫారెన్ డెలిగేట్స్ ఇక్కడికి వస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా ఈ సదస్సుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇప్పటికే మనం చూడొచ్చు, ప్రాంగణంలో ఏయూ గ్రౌండ్స్ ప్రాంగణంలో మొత్తంగా విజువల్స్లో మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. 2 భారీ ప్రాంగణాలు, 3 మినీ ప్రాంగణాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు, ఉన్నతాధికారులు, రాష్ట్ర ఉన్నతాధికారులు, అలాగే జిల్లా ఉన్నతాధికారులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈ 4-5 రోజుల నుంచి కూడా అధికారులు ఇక్కడ హడావుడి కనిపిస్తుంది. ఏయూ మైదానంలో ఇప్పుడే కలెక్టర్ వచ్చి వెళ్ళడం జరిగింది. కలెక్టర్తో పాటు సీఎం సెక్రటరీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించి సంతృప్తి చెందడం అయితే జరిగింది. 3000 మంది విదేశీ డెలిగేట్స్ అంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు రావడం అయితే జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అయితే తెలియజేయడం జరిగింది. గత వారం రోజులుగా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు విశాఖ నగరంలో అయితే జరుగుతున్నాయని చెప్పాలి. బ్యూటిఫికేషన్ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా రోడ్లు కానీ, ఇక బ్యూటిఫికేషన్ విషయంలో కానీ అన్ని సెంటర్లో కూడా పూర్తి స్థాయి నిర్వహణ అయితే జరుగుతుంది. అధికారులు కూడా మనం చూడొచ్చు. అధికారులు ఇక్కడ వచ్చి పర్యవేక్షణకైతే నిరంతరం పర్యవేక్షణ జరుగుతుంది. ఇక్కడ సదస్సు సంబంధించి వేల కోట్లు పెట్టుబడులు ఇక్కడికి వస్తాయని ఒక అభిప్రాయం అయితే ఉన్నది. ప్రధానంగా 3000 మంది డెలిగేట్స్, ఫారెన్ డెలిగేట్స్తో పాటు ఇక్కడ వందల కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు, విశాఖని ఒక స్వర్గధామంగా తయారు చేసేందుకు ఉపాధి కల్పనలో కానీ, ప్రజలకు అనేక అవకాశాలు కల్పించడంలో కానీ ఇది ఎంతగానో దోహదం పడుతుందని అయితే మనకి ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ CII భాగస్వామ్య సదస్సు ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పాలి. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది వ్యాపార సంస్థలకు కానీ ఓవరాల్గా దేశంలోనే ప్రధానంగా విశాఖను మనం చిత్రపటంలో మ్యాప్లో క్లియర్గా విశాఖను ఇక నుంచి మనం చూపించవచ్చు. ఇప్పటికే పారిశ్రామికంగా కానీ అటు టూరిజం పరంగా కానీ చాలా అభివృద్ధి చెంది ఉన్నది. ఇప్పుడు ఈ CII సదస్సుతో వేల కోట్ల పెట్టుబడిదారులు, 3000 మంది డెలిగేట్స్ తోటి ఇంచుమించుగా 100 దేశాల నుంచి ఇక్కడికి డెలిగేట్స్ అయితే రావడం జరుగుతుంది. ప్రధానంగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఇచ్చేస్తున్నారని చెప్పాలి. దీంతో యువతకి ఉపాధి కలుగుతుంది, క్లారిటీ ఉన్నది.
కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీధర్, SVN news.